మాస్టర్ నమస్కారం. మాస్టర్ ఎంఎన్సివివి నమస్కారం. మాస్టర్ గారి దివ్య అమృత వాక్కుల భాగంగా ఈరోజు మనం ఎనభై తొమ్మిదవది మననం చేసుకుందాం. నీ విరోధి అయినను నీ సహాయం కోరి చికిత్స కోసం కానీ మరే విధమగు సహాయం కొరకు కానీ వచ్చినచో నీవు సహనం వహించి నీ అనుకూలతను చూచుకొనకుండా అతనికి కావలసిన సహాయం చేయుము. మాస్టర్ నమస్కారం. మాస్టర్ గారు ఈ అమృత వాక్కులో వారు ఆదేశించేది ఏంటంటే, విరోధి విరోధి మనకంటే మనకి ఎగెనెస్ట్గా మనల్ని మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బంది పెట్టిన ఎవరైనా కూడా మనకి విరోధే. ఆ విరోధిని నీ సహాయం కోరి ఎప్పుడైనా నీ ముందుకు వచ్చినప్పుడు, అంటే శత్రువైనా కూడా మన ఇంటికి వచ్చినప్పుడు మనకి ఆయన్ని అతిథిగా భావించాలి అని మన శాస్త్రం చెప్తుంది. అతిథి దేవోభవ. దేవుడు మానవ రూపేణ, దైవం మానవ రూపేణ. సో అతిథి దేవుడైనప్పుడు అతిథి రూపంలో వచ్చిన విరోధి అయినా శత్రువైనా కూడా మనకి దైవ సమానంగా భావించి ఆయనకి కావలసినటువంటి సపర్యలు చర్యలు చేయాలి. అది పురాణాల్లో ఉన్నది. అదే విషయాన్ని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. నీ శత్రువైనా నీ విరోధి అయినా ఎవరైనా కూడా నీ సహాయం కోరి, అంటే సహాయం ఆర్థికంగా అయినా, చికిత్స పరంగా అయినా, సలహా పరంగా అయినా సహాయం కోరి వచ్చినప్పుడు నీవు పాత విషయాలను మరచిపోయి చక్కగా సహనంతో, మనకి ఈరోజు ఇబ్బందిగా ఉంది, రేపు రండి మాట్లాడతాము, ఎల్లుండండి మాట్లాడతాము, అటువంటి అనుకూలతను అననుకూలతను చూసుకోనకుండా ఆయనకు కావాల్సిన సహాయాన్ని మనల్ని చేయమని అంటున్నారు మాస్టర్ గారు. ఇది మనకు కొంచెం ఇబ్బందికరమైన విషయమే. కానీ మనం ఆలోచిస్తే మనకి వాడి మీద ఎంత కోపం ఉందో వాడికి మన మీద అంత అంత కోపమే ఉంటుంది. అప్పుడే ఇద్దరి మధ్య శత్రుత్వం కానీ విరోధత్వం కానీ ఉంటుంది. ఒక బంతిని మనం గోడవైపు కొడితే అదే ఫోర్స్తో మనం వెనక్కి వస్తుంది. A ball have equal and opposite reaction. So ఇప్పుడు మనము బంతిని, అంటే మనం శత్రువుతోని పోరాడిన, అంటే మన శత్రువు అయినప్పుడు అతను ఆయన మళ్ళీ మన సహాయం కోరి వచ్చాడు అని అంటే ఎక్కడో అక్కడ పశ్చాత్తాపం ఆయనలో కలిగింది. పశ్చాత్తాపం కలిగిందని అంటే అంతకంటే మించిన శిక్ష కానీ అంతకంటే మించిన ప్రాయశ్చిత్తం కానీ లేదు. అది అయిన తర్వాతే, అతను బాధపడ్డ తర్వాతే ఆయన నాలుగు అడుగులు మన ఇంటి వైపు వేసి ఉంటాడు. కాబట్టి ఆ ప్రాయశ్చిత్తము, పశ్చాత్తాపం అనే ప్రాయశ్చిత్తము చేసుకున్నాడు కాబట్టి he will be he will be eligible for the necessary help. So అందుకు వాడికి వాళ్ళకి మనం తగిన సహాయం చేయాలి. సో అప్పుడు ఆల్రెడీ పశ్చాత్తాపంతో అతను నాలుగు అడుగులు ముందుకు వేశాడు. ఇప్పుడు కనుక మనం ఏమైనా అవమానించడం కానీ, నాకు కుదరదని చెప్పడం కానీ ఏమైనా చేస్తే అది లైఫ్ టైం డ్యామేజ్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అదే విషయాన్ని ఒకవేళ నిజంగానే మనకి అనుకూలించకపోతే చక్కగా కూర్చోబెట్టి అన్ని సపర్యలు చేసి, అయ్యా నేను పలానా కష్టంలో ఉన్నాను, నువ్వు అనుకున్న విషయాన్ని నేను ఈరోజు నేను చేయలేకపోతున్నాను, నేను ఈరోజు నేను చేయలేకపోతున్నాను, ఎప్పుడైతే మనకి ఆ సమయం వచ్చిందో తప్పకుండా నీ సహాయం నేను చేస్తానని ఉన్న విషయాన్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసేస్తే మనము ఆ విషయం నుంచి ఇద్దరి మధ్య మళ్ళీ చక్కని అనుబంధాలు మొదలవుతాయి. అంతేగాని వచ్చాడు కదా నేను ఆ రోజుటి పగ ఈ రోజుటి పగ అన్నీ నేను తీర్చుకుంటాను, అది చేస్తాను ఇది చేస్తాను అని అంటే మనలో ఉన్న మాస్టర్ గారు వాడిలో ఉన్న మాస్టర్ గారు ఇద్దరు కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి శత్రువునైనా చక్కగా మర్యాద చేసి మాస్టర్ గారు నీకు చేదైన సహాయాన్ని చేయమని మనల్ని ఆదేశిస్తున్నారు. మాస్టర్ నమస్కారం.